జై జై భీమ్ బాబా జై జై భీమ్.
చెప్పినప్పుడు మనుషులు అయితే ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలి. ఊరికే వదిలేదు. నువ్వు ఒక్కదానే ఉన్నావు బస్సులో, మాకేమైనా
నేను ఏడ దిగాలి మేడం? మరి చీకట్ల బస్సులు ఉన్నాయా?
నువ్వేమైనా దిగు, నాకు సంబంధం లేదా?
చీకట్ల బస్సులు ఉన్నాయా?
మరి టికెట్ తీసుకోరాదమ్మా ఇక. మరి ఏమో
పైసలు తీసుకో, పైసలు టికెట్ తీసుకో.
మరి పైసలు పెట్టాలి, ఇన్ని రోజులు పెట్టలేదా పైసలు?
ఏమ్మా వినపడుతున్నా చెవులు నీకు? చెవులు వినపడుతున్నా నీకు?
ఎందుకు వినవడం మేడం? మరి
టికెట్ తీసుకో మరి, ఎందుకు అనిస్తున్నా?
ఎందుకు దీన్ని కొట్టవా? మరి నేను వస్తే దీనికే వచ్చిన.
కొట్టే దానికి నాకు వస్తప్పుడు సంగతి కాదు, ఇప్పుడు తీసుకోరు, టికెట్ తీసుకో, వదిలేకు ఊరికే.
మరి ఇప్పుడు ఆడ కొట్టిరుగా, ఆడ కొట్టిరుగా.
ఏమ్మా నీకు మనిషి కాదు ఒకసారి చెప్తే మరి ఎట్లా మాట్లాడతారు?
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు? మరి ఎంత మాట్లాడుతున్నావు చెప్పు. దిగడానికి తోటే వచ్చినా నేను పొద్దున.
ఎంతసేపు సతాయించబట్టి, ఎంతసేపు అయింది సతాయించబట్టి?
టికెట్ తీసుకో లేదంటే
టికెట్ తీసుకోరాదమ్మా, ఏమైతుంది?
టికెట్ తీసుకుంటే సతాయిస్తున్నావు.
ఆమె రూల్ మాట్లాడుతుంటే ఆమె చేస్తున్నా.
ఆమె దగ్గర పైసలు ఉన్నాయని
నీకు ఇష్టం ఉంటే డబ్బులు తీసుకో, టికెట్ తీసుకో, డబ్బులు ఇచ్చి లేదంటే దిగిపో.
బస్సు ఒకసారి సైడ్ బస్సు
అనవసరంగా ఎందుకమ్మా ఇష్యూ చేయడం? ఆమె వేరే టికెట్లు తీసుకోవద్దా?
వదిలిస్తున్నా చెప్తుంటే
అందరికి రూలే కదా, ఒక్కదానికి రాలే కదా రూలు.
నీకు చూపించారు సార్, చూపించలేదని నేను అంటలేను. మరి నేను చేయలేదు.
నువ్వురా నువ్వురా
చేయలేనప్పుడు ఇక టికెట్ తీసుకో ఇక మరి.
నువ్వురా మరా నువ్వురా వదిలేస్తున్నావు ఇతనికి రా.
హైదరాబాద్ కాడికి, హైదరాబాద్ కాడికి. మరి మధ్యలో ఎడ దిగుతారమ్మా?
ఇప్పుడు నడు, సతాయించకండి.
ఎడ దిగుతారు మధ్యలో?
నువ్వు వెళ్ళిపోయినా కానీ నుంచి చూస్తున్నాడు, సతాయిస్తున్నాడు.
ఆమె వేరే టికెట్లు
టికెట్ తీసుకుని రా నా ముందు.
ఆడనే ఎక్కినా మరి నేను.
అవన్నీ నాకు చెప్పకు తల్లి. పైసలు ఉంటే టికెట్ తీసుకోలేదు, దిగేసే వదిలేకు. ఇంతమంది నీ వల్ల సఫర్ అవుతారు. దానా ఆ దగ్గర టికెట్లు ఉన్నాయి చూడ, మా దగ్గర పైసలు లేవా చూడు.
హయత్ నగర్ వరకు 10 రూపాయలు 20 రూపాయలు ఆ టికెట్ ఇచ్చి ఆడ దిగు.
పైసలు లేవని అన్న మేడం?
అట్లనట్లేదు, ఆమె హయత్ నగర్ లో దిగుతా ఉంటుంది కదా, హయత్ నగర్ కి టికెట్ కొట్టండి.
మరి
పైసలు ఏమన్నా ఎందుకు కొట్టినా నేను వద్దంటున్నా.
పైసలు ఇవ్వమని అంటున్నా నేను, పైసలు ఇవ్వద్దనే ఎందుకంటమ్మా?
ఇవేంటి అమ్మా?
లేవని అనలేదు మేడం, లేవని అన్ననా? నువ్వు బాగా మాట్లాడుతున్నావుగా.
ఏది వాళ్ళు?
నల్గొండ పోవాలి.